लगा यार बहुत यार बहुत यार बहुत నా విల్ షో యాక్చువల్లీ వాట్ హ్యాపెండ్ కొండారెడ్డి గారు మా ఇంజనీర్ ఇంజనీర్ ఒకటి జీవించండి ఇప్పుడు ఏమైంది అంటే ఫ్లడ్ వాటర్ వచ్చి ఈ లెవెల్ దాకా అయ్యింది సార్ ఫ్లడ్ పోయేటప్పుడు ఈ లెవెల్ దాకా ఇదే రైజ్ అవుతుంది సార్ వాటర్ ఈ రైజు ఈ దీనికన్నా తగ్గులు కట్ అయ్యేసరికి ఎక్కడి నుంచి వాటర్ హ్యాప్ట్ అయ్యింది యాక్చువల్ ఫ్లడ్ వాటర్ ఈ లెవెల్ దాకా ఉంది సార్ ఒక ఐదు నిమిషాలు కిందకి పోతుంది పోస్తుంది గా దీనికైనా కింద దిగిద్ది అనమాట

అంటే వెళ్ళిపోవడానికి కొంత టైం పడుతుంది ఏం చేస్తారంటే మిస్చి ఎంక్ అయినా ఈ పైపు ఇక్కడ కట్ చేశారు ఇది డిస్టెన్స్ పైపు ఇక్కడ కట్ చేశారు ఇక్కడ కట్ చేశారు కదా కెమెరా కట్ చేస్తున్నది వాళ్ళ బ్యాండ్ విడ్ కెమెరా బ్యాండ్ విడ్ ఇ వీళ్ళు కట్ చేసి పెద్దోళ్ళు ఉంటారు యోగా గోడ పటేస్తాల ఆల్ ఫీలింగ్ 6th బ్లాక్ ఇస్ అసెంబ్లీ కౌన్సిలి సిస్టమాటికల్ అసెంబ్లీ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్స్ ఛాంబర్స్ అసెంబ్లీ స్టాఫ్ ఇదన్నిటి కొన్న భవనం ఇది నాలుగు నెలలైంది ప్రారంభం చేసి దీంట్లో అసెంబ్లీ సెషన్ జరిగింది స్పెషల్ సెషన్ కూడా జరిగింది దీంతో పాటు అసెంబ్లీ నడిచే కాలంలోనే పెద్ద వర్షం కూడా పడింది ఇక్కడ పెద్ద వర్షం పడింది ఇక్కడ తర్వాత కూడా మూడు వర్షాలు పడ్డాయి కానీ నిన్న పడ్డ వర్షానికి ఇక్కడ ఈ రూపు నుండి గ్రౌండ్ ఫ్లోర్లోకి అక్కడ ప్రతిపక్ష నాయకుడు రూమ్ ఉంటుంది దాని పక్కన వాళ్ళ పేషి ఉంటుంది అతనికి సంబంధించిన కార్యాలయాన్ని అక్కడ ఉంటే వర్ష మూడో రెండో రూమ్స్ దాంట్లోకి నీళ్ళు వెళ్ళినాయి దానికి చాలా విమర్శలు చాలా కామెంట్స్ వచ్చినాయి భవంతి నిర్మాణం బాగలేదని శ్రద్ధ తీసుకోవట్లేదు మెయింటెనెన్స్లోనని చాలా చాలా మాట్లాడారు శాసనసభ్యులు కొంతమంది వచ్చి ధర్నా చేశారు మామూలుగా అసెంబ్లీ నడవని రోజుల్లో శాసనసభ్యులు మాత్రమే వస్తారు ఇక్కడికి శాసన మండలి సభ్యులు వస్తారు అధికారులు వస్తారు మిగతా ఎవరు రానివ్వండి జనరల్గా దట్స్ ఎ రూల్ రూల్ బుక్లో రూల్ మేము తర్వాత జరిగిన దానికి రాత్రి ఎమర్జెన్సీగా ఏం చేస్తారంటే అక్కడ పైప్ లైన్ కట్ అయితే దానికి ప్లాస్టర్ అయ్యి అంటిచ్చేసి దాన్ని మళ్ళీ నీళ్లు పోకుండా జాగ్రత్త తీసుకున్నారు బట్ ఆఫ్టర్ కేర్ఫుల్ ఎగ్జామినేషన్ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఈ పైప్ లైన్ ఎవరో కావాలి కట్ చేసినట్టు వచ్చింది పైప్ లైన్ కావాలి కట్ చేసినందువల్ల వచ్చింది దానివల్ల ఈ కట్ చేసినందువల్ల కట్ చేసినందువల్ల మామూలుగా రెయిన్ వాటర్ డ్రైనేజ్ నుంచి కిందకి వెళ్ళిపోవాలా లెవెల్ పెరిగినందువల్ల ఆ డ్రైనేజ్ నుంచి వెళ్ళే నీళ్ళతో పాటు ఈ కట్ చేసిన ఈ పాయింట్ నుంచి కూడా కిందకి వెళ్ళినాయి ఇక్కడ నుంచి కూడా దాన్ని సెలవులు పలవలు చేసి లేనిది ఉన్నట్టు చెప్పి ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవట్లేదు భవనాలు నాశిరకం అని చెప్పి చేశారు నేనేమంటానంటే నేనే రాజకీయం మాట్లాడను ఐ వాంట్ టు నో ది ఫ్యాక్ట్స్ ఏ విధంగా మిశ్చీఫ్ జరిగితే కల్పినట్టు ఎవడో బయటికి రావాలి ఎందుకంటే క్లియర్గా ఇది ఏ రూపంలో కట్టవద్దండి ఏ రూపంలో కట్ అవుద్ది ఎవరైనా దాని జోలికి పోకపోతే కట్ అయ్యే అవకాశం ఎక్కడ దానికి కాబట్టి వెంటనే నేను సమాజం ప్రభుత్వం షుడ్ నో ది ఫ్యాక్ట్స్ వెంటనే సిఐడి ఎంక్వైరీ చేస్తున్నాను అదేవిధంగా మనకి సీసీ కెమెరాస్ ఉన్నాయి లేదా కొన్ని ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్ ఉన్నాయి వాటన్నిటి కూడా ఎఫ్ఎస్ఎల్ ఫారెన్సిక్ సైన్సెస్ వాళ్ళ లాబొరేటరీ వాళ్ళకి కూడా దీన్ని లోతుగా పరిశీలించమని పరిశోధించమని వాస్తవాలు తేల్చమని కూడా నేను చర్య తీసుకుంటున్నాను దీనికన్నా మించి ఎవరికైనా ఏదైనా వివరాలు కావాలంటే నా దగ్గర రావచ్చు బట్ ఈ లేని ఉన్నట్టు చెప్పడం అనవసరం ప్రాధాన్యత చేయడం కరెక్ట్ కాదు దీనికి ఎవరు బాధ్యత ఎందుకు చేశారు ఎలా చేశారు ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తేల్తాయి వెంటనే సిఐడికి చెప్తున్నాను పైపు ఉద్దేశపూర్వకంగా నేను నేను ఐ సెట్ ఐ విల్ నాట్ కామెంట్ ఎనీథింగ్ నార్మల్ కోర్సులో ఈ సర్ఫేస్ మొత్తం చూడండి స్లాబ్ కొన్ని వేల అడుగుల స్లాబ్ ఉంది ఎక్కడ ఏ పైపుకి ఎక్కడ గాయం తగలకుండా కోత లేకుండా దీనికి ఒక్కదానికే ఇంత కట్టేట్టు వచ్చింది ఎగ్జామిన్ ఎందుకు వచ్చింది ఎవరోండాలా ఎవరు వాళ్ళు ఎందుకు చేశారు ఏ కారణం చేత చేశారు ఇన్వెస్టిగేట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఎక్కడ లీక్ వాటర్ అనేది లేదు లేదు ఎందుకంటే ఈ పైపు ఫస్ట్ ఫ్లోర్ కింద గ్రౌండ్ ఫ్లోర్ కి వెళ్ళింది అంటే దాంట్లో వచ్చే నీళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ కి వెళ్తాయి ఫస్ట్ ఫ్లోర్ లో ఆగవు సో దట్ ఇస్ ఇట్ ఇంకా ఏమైనా మీకు ఇవరాల్ కావాలంటే చెప్పండి సార్ అంటే ఏసీ లో లైట్ లో అన్ని అన్ని కూడా వాటర్ ఇందులోకి ఏసీ పైపులకి వీటికి సంబంధం లేదమ్మా స్టామ్ వాటర్ అంటే రెయిన్ వాటర్ ఇక్కడ ఫిల్అప్ అవుద్ది మనం వాటర్ పెడతాం కదా దీని ఈ పై పెద్ద పైపు నుంచి వెళ్ళిపోద్ది ఇది కట్ చేసినందువల్ల ఆ లెవెల్కి వచ్చిన తర్వాత ఆ నీళ్ళు దీంట్లో నుంచి కూడా వెళ్ళినాయి ఎలాంగ్ విత్ డ్రైనేజ్ పైప్ దిస్ వాట్ హ్యాపెండ్ అంటే ఇప్పుడు కట్ చేసింది మాక్సిమం మెయింటెనెన్స్ అంత అసెంబ్లీ అంత మీ చేతిలో ఉంటుంది ఇక్కడ సెక్యూరిటీ గాని పూర్తిగా అంటే ఇక్కడ ఉన్నోళ్ళు చేశారేమో అదే అడుగుతున్నాను సార్ నేను ఎవరు ఎవరు అందుకనే ఇన్వెస్టిగేషన్ విల్ రివీల్ ది ఫ్యాక్ట్స్ దట్స్ వాట్ వి వాంట్ కదా నేను ఏ నాకు సంబంధం లేదు నా అసెంబ్లీ సంగతి నేను దీని వరకే చేస్తున్నా నేను ఆ ఛాంబర్ లోకి ఆ పక్క ఛాంబర్ లోకి వెళ్ళలేదు వాళ్ళ వాళ్ళ కాంప్లెక్స్ లోకి లేవు లేవు నేను నేను చెప్తున్నాను కదా ఐ ది అథారిటీ ఆఫ్టర్ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ ఐఎమ్ టెలింగ్ ది ఫ్యాక్ బట్ బిఫోర్ ఫిక్సింగ్ సమ్బడి వి వాంట్ ఎ డీటెయిల్డ్ ఎంక్వైరీ అండ్ ఎఫ్ఎస్ఎల్ ఆల్సో దె నో విల్ కామెంట్ ఓకే ఇది మీకు మీరు చూస్తున్నారు ఇది ఏమనిపిస్తుంది మీకు వై కామెంట్ ఇన్వెస్టిగేట్ ఓకే